దేశం కోసం ప్రాణాలు అర్పించిన భారతదేశ సైనికులు, సైనికులు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన దేశ సైనికులు, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఉగ్రవాద సంస్థలన్నిటినీ నాశనం చేయడానికి కంకణం కట్టుకున్న మహాయజ్ఞంలో మురళీ నాయక్ గారు అసూలు బాశారు. మరి నిజంగా ఇది దురదృష్టకరం. మరి ఆయనకి, ఆయన కుటుంబానికి అండగా నిలబడుతూ దేశ ప్రధానికి, దేశానికి, మరి రక్షణ శాఖ మాత్రులకు, మరి అట్లాగే హోంశాఖ మాత్రులకు, మరి అందరికీ ఈరోజు ఇటువంటి జవాన్ల యొక్క వీర రక్తంతో మరి ఈ ఉగ్రవాద ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు తుద ముట్టించేంత వరకు పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఈరోజు మా జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి అన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆయనకు నివాళులర్పిస్తూ మరి ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థనలు చేయడం జరిగింది. ఇంకా ఇటువంటి వీర సైనికుల యొక్క బలాలతో మరి ఆ ఉగ్రవాద సంస్థల్ని నాశనం చేయడానికి తొందరలోనే మరి పాకిస్తాన్కి బుద్ధి రావాలని, ఏదైతే భారత్ తలపెట్టిందో ఆ భారతదేశానికి మిగతా ప్రపంచ దేశాలన్నీ కూడా మద్దతు తెలపవలసిందిగా ఈ సందర్భంగా ప్రార్థిస్తూ, అట్లాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న మరి ఎవరైతే వీర జవాను అసువులు బాసారో వాళ్ళకు కూడా మరి నిన్న మరి ఆయన కూడా నివాళులర్పించడం జరిగింది. అలాగే ఈరోజు పెనుగొండలో మరి లోకేష్ బాబు గారు యువ నాయకులు కూడా మరి అక్కడ నివాళులర్పించడానికి అక్కడికి వెళ్తున్నాడు. ఆయనకి మద్దతుగా తెలుగుదేశం పార్టీ కానీ, ఇక్కడున్న భారతదేశ పౌరులు కానీ, ఆంధ్రప్రదేశ్ పౌరులు కానీ మరి ఆయనకు మద్దతుగా, మరి ఈ దేశానికి మద్దతుగా నిలుస్తారని మరి అందరూ ఇక్కడ ఉన్న సివిలియన్స్ అంత అప్రమత్తంగా ఈ సందర్భంగా పాకిస్తాన్ కుట్రలను తిప్పికొడుతున్న మన రక్షణ శాఖకు అండగా. ఈశ్వరరావు యాదవ్, డిసిఎంఎస్, కర్నూలు ఉమ్మడి జిల్లా.